ఫిబ్రవరి ఇరవై ఐదుకి Tollywood పవర్ స్టార్ తో బాలీవుడ్ హీరోయిన్ ఆలియా పోటీ పడబోతోంది. భీమ్లా నాయక్ రిలీజ్ రోజే తన గంగూబాయి మూవీ రాబోతోంది. పాన్ ఇండియా లెవెల్లో ఇలా సందడి చేసేందుకు ఆలియా అండ్ టీం రెడీ అయ్యింది.
Bollywood star heroine Alia third wave break తర్వాత నార్త్ తో సాహసానికి రెడీ అయింది. Last time Akshay Kumar second wave తర్వాత రిస్క్ చేసి బెల్ బాటమ్ తో దండెత్తాడు. ఇప్పుడు ఆలియా వంతొచ్చింది. ఫిబ్రవరిలో గంగూబాయ్తో, మార్చిలో త్రిబులార్తో దండెత్తబోతోంది. గంగూబాయ్ మూవీ జనవరి ఆరుకి రావాల్సిందే, కానీ త్రిబులార్ కోసం వాయిదా వేసుకున్నారు. తర్వాత థర్డ్ వేవ్ దెబ్బతో లెక్క మారింది. ఇప్పుడు ఈ సినిమా ఫిబ్రవరి ఇరవై ఐదుకే నార్త్, సౌత్ అంతటా సందడి చేయబోతోంది. ఫిబ్రవరి ఇరవై ఐదుకి power star Pawan movie Bheemla Nayak release అని ఎప్పుడో తేల్చారు. అలాంటి ఈ సినిమాతో గంగూబాయ్ కతియావాడి తెలుగు వర్జన్ పోటీ పడబోతోంది. పవన్ భీమ్లా నాయక్ ఏప్రిల్కి వాయిదా పడుతోందని ఎంత గుసగుసలొచ్చినా అందులో వాస్తవం లేదని తేలుస్తూనే ఉంది ఫిలిం టీం. ముందు అనుకున్నట్టే వచ్చే నెల ఇరవై ఐదుకి భీమ్లా నాయక్ దుమ్ము దులపబోవటం కన్ఫర్మ్ అయింది. ఫిబ్రవరి ఇరవై ఐదుకి నిజంగా థియేటర్స్లో పవన్ సినిమా వచ్చిందంటే ఇక్కడ మళ్లీ థియేటర్స్కి పాత కల వచ్చినట్టే. అందుకే థర్డ్ వేవ్ ముగిసే టైంలో పవన్ దారి చూపబోతున్నాడంటున్నారు. నార్త్లో ఆలియా అలాంటి రిస్కే చేస్తోందంటున్నారు.